హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు ఉదయం కొంచెం షూట్ చేశాను, ఒక త్రీ డేస్ బ్యాక్ అయితే కొంచెం షూట్ చేశాను అనమాట. నేను కుకింగ్ వీడియోసే షేర్ చేస్తున్నాను మొత్తం కూడా. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, ఎస్పెషల్లీ నా కొరకు నేను త్రీ డేస్ బ్యాక్ షూట్ చేశానని చెప్పాను కదా, మొన్న ఫ్రైడే మార్నింగ్ అనమాట. ఇది ఫ్రైడే మార్నింగ్ నేను ఒక కర్రీ చేసుకుంటున్నాను, టమాటో చిక్కుడుకాయ కూర కొంచెమే చేసుకుంటున్నానండి. నేను మంచిగా చేసుకుంటాను నా కొరకైతే, అది ఎలా ఉన్నా సరే నాకు నచ్చినట్టుగా చేసుకుంటాను కాబట్టి చాలా ఇంట్రెస్ట్గా తినేస్తాను ఎలా ఉన్నా సరే. సరే ఇక్కడైతే కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, కొంచెం అల్లం పేస్ట్, పసుపు, జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ అన్నీ వేసేసుకున్నాను. దీన్ని అయితే మంచిగా ఆయిల్లో వేయించుకుందాం పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత చిక్కుడుకాయలు గిల్లాను. ఆ చిక్కుడుకాయలను అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. ఈ చిక్కుడుకాయలు తింటే బాడీ పెయిన్స్ అండి. చిక్కుడుకాయలు ఒకటి, ఆలుగడ్డలు, నెక్స్ట్ స్వీట్ పొటాటో ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా అసలు బాడీకి మస్తు పెయిన్స్. ఇది తినకూడదు అసలు అయితే. ఇలాంటివి అసలు తెచ్చుకోవద్దండి మార్కెట్లో. ఆలుగడ్డలు, చిక్కుడుకాయలు అయితే అసలు తెచ్చుకోవద్దు. బాడీ పెయిన్స్ వెంటనే దాని ప్రభావం అనేది తెలుస్తుంది మార్నింగే వెంటనే. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను సరే ఉన్నాయని వండుతున్నాను, ఇంకోసారి అయితే అస్సలు తెచ్చుకోనివి. ఇక్కడైతే నేను చిక్కుడుకాయలు కొంచెం బజ్జి మిర్చీలు ఉండే, చాలా డేస్ అయిందండి, వన్ మంత్ అయింది అనుకుంటా ఇది ఒక్కసారి చేశాను బజ్జీలు. ఇంకా అట్లనే ఉన్నాయి, అవి ఫ్రెష్గా ఉన్నాయి మంచిగా. అయితే ఒక రెండు మూడు కట్ చేసి వేసాను ముక్కలు, అంటే ఒక రెండు కాయలు. దీనిపైన కొంచెం సాల్ట్ చల్లుకొని ఇంకా కలిపేసుకుందాము. టమాటోస్ అండి, వేస్తున్నానండి.
ఇందులో అయితే ఒక చిన్న టమాటో కాయ అయితే
ఈ టమాటో మరి ఎక్కువ వేసినా కూడా టమాటో కూర ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఒక్కటే చిన్నది కట్ చేసి వేసాను. వేసిన తర్వాత మంచిగా ఉడికించుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇందులో కారం, ఇంకా కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ అయితే పోసేసుకుందామండి. మరి గట్టిగా వండితే బాగుండదు, పులుసు పులుసు వండితేనే చాలా బాగుంటుంది. నేనైతే ప్రతి వీడియోలో చెప్తా ఉంటాను, నాకు పులుసులు వేసుకున్న కూరలు అంటే చాలా ఇష్టం, అదే బాగుంటుంది అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను కొంచెం వాటర్ పోస్తున్నాను. ఆ తర్వాత కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాము, కొంచెం సాల్ట్ వేసుకొని. చూసారు కదా, ఒక టూ మినిట్స్ అయితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అన్నమాట.
ఓకే అండి, పక్కనైతే రైస్ పెట్టేశాను, రైస్ కూడా ఉడికింది. ఇంకా అన్నం ఇక భోజనం చేయడమే అనమాట. ఓకే, ఇది వచ్చేసి మార్నింగ్ టైము. ఓకే, ఇంకా భోజనం చేశాక రిమైనింగ్ పనులు చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా నా కూర అయితే నాకు మస్తు నచ్చిందండి, చాలా బాగా చేసుకున్నాను, బాగుంటుంది కూర, చాలా సింపుల్గా టేస్టీగా సూపర్ ChikkudukayaCurry. ఇంకా ఉన్నాయి ఇంట్లో చిక్కుడుకాయలు అయితే, ఇందులో ఇంకా గింజలు ఉండే కాయలు తీసుకొచ్చి వండుకుంటే బాగుంటుంది, కానీ ఎంత బాగుంటుందో అంత బాడీ పెయిన్స్ అండి. తినడానికి చాలా బాగుంటుంది కానీ ఇంకా బాడీ పెయిన్స్ విపరీతంగా ఉంటాయి అన్నమాట. ఓకే, చూసారు కదా, వేడివేడి అన్నంలో ChikkudukayaCurry ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే భోజనం చేసేసాను, అయిపోయింది. ఇది వచ్చేసి ర్యామ్స్కి ఎగ్ టమాటో కర్రీ, ఇంకా అంతే. చూడండి రెండు కూరలు. ఇదైతే ఎంత బాగుంది అండి టమాటో కర్రీ, నేను కొంచెం వేసుకొని తిని చూసాను. ఓకే, ఇంకా అది అది మొన్న ఫ్రైడే రోజు షూట్ చేసిన వీడియో అంతవరకు. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి, ఈరోజు సండే కదా, సండే స్పెషల్గా నేను ఏం చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్ చివరి వరకు. ఓకే, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, ఆయిల్లో అది నల్లది కనిపిస్తుందో, ఏదన్నా ఒక పిండి వంట చేస్తాం కదా, మొన్న పూరీలు చేశాను కదండి, అందులో ఉండిపోయింది అది అంతే. ఇంకా అది ఏదో పురుగులాగా కనిపిస్తుంది చూడడానికి, కానీ అది పిండి వంటలు చేసుకునేటప్పుడు మనము టిఫిన్స్ అలాంటివి చేసేటప్పుడు అలాంటివి కామన్ కదా. సరే, ఇక్కడ నేను కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ వేసేసాను, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, నెక్స్ట్ ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుందాము. మేము ఒక ఫోర్ ఫైవ్ వీక్స్ అయిందనుకుంటా అండి ఫిష్ తీసుకొచ్చుకోక. నేను అనుకున్నాను నైట్ నుండే అనుకున్నాను FishCurry చేసుకొని తినాలి అని చెప్పి. ఎప్పుడు చికెనే అవుతుందండి, రెగ్యులర్గా చికెన్ తింటే ఏం బాగుంటుంది, వీక్లీ రెండు మూడు సార్లు. అందుకని చెప్పేసి మేము ఈసారి అయితే ఫిష్ తెచ్చుకుందామని డిసైడ్ అయ్యాము. పొద్దున్నే వెళ్ళినాము మార్కెట్కి, ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఇంకా పెద్ద ఫిష్ తీసుకున్నాము. మంచిగా శుభ్రంగా క్లీన్ చేయించుకొని తీసుకొచ్చి ఇంటికి వచ్చిన తర్వాత క్లీన్ చేసి కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. మనం గ్యాప్ ఇచ్చి వండుకుంటే చాలా బాగుంటుందండి, ఏదైనా సరే గ్యాప్ ఇచ్చి వండుకుంటే బాగుంటుంది. ఇంకా వీక్లీ వీక్లీ తెచ్చుకుంటే ఇక రొటీన్ అయిపోతుంది, కొంచెం అంత టేస్ట్ అయితే అనిపించదు అనమాట. ఓకే, ఇక్కడ చూడండి, నేనైతే కరివేపాకు వేసాను. FishCurry లో కరివేపాకు వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఫ్రెష్ కరివేపాకు అనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఉడికినాక కూడా వేసుకోవచ్చు. కర్రీ ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసినట్లు వేసినా బాగుంటుంది. నాకు కొత్తిమీర ఉంది అయినా సరే నేను వేయను, ఏదో బగారా రైస్లో తప్ప నేను కొత్తిమీర దేంట్లో యూజ్ చేయనండి అసలు. చూడండి, కొంచెం అల్లం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మాడిపోకుండా మంచిగా మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఆయిల్లో వేయించుకోవాలి అన్నమాట. ఇట్లా అంత పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ అట్లా కలుపుతూ వేయించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకా తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు పౌడర్ చేశాను, అదైతే వేస్తున్నాను అనమాట. ఓకే, ఇంకా అంత వేసుకుంటే సరిపోతుంది. మరీ తక్కువ వేసినా బాగుండదు, ఎక్కువ వేసినా చేదు వచ్చేస్తుంటుంది. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఫిష్ ముక్కలు ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇంకా వేసాను. తర్వాత ఇందులో కారం వేసేసుకుందామండి. అన్ని తాలింపులే వేస్తున్నాను నేను, పులుసులో కూడా వేసుకోవచ్చు కానీ ఇంకెందుకు, ఇంకా అన్నీ ఇళ్ళనే వేసుకో. మంటను లో ఫ్లేమ్ పెట్టుకోవాలి, మెయిన్ ఇంపార్టెంట్ అది, లేదంటే మాడిపోతుంది. మాడిపోయి ఇక అసలు కంప్లీట్గా టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది, అసలు రాదండి టేస్ట్. మనం ఎంత కష్టపడ్డది కూడా వేస్ట్ అయిపోతుంది. మంట అనేది జాగ్రత్తగా చూసుకోవాలి, మరీ ఎక్కువ కారం వేసుకోకుండా చూసుకొని మనం స్పైస్ తగ్గట్టుగా వేసుకోవాలి, తినగలిగేంత స్పైస్ అన్నమాట. ఓకే, ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్, తినగలిగినంత కారం వేసేసుకొని కలుపుకొని ఒక నిమిషం అట్లా ఉడికించుకున్న తర్వాత నానబెట్టి తయారు చేసుకున్న చింతపులుసుని అయితే ఇందులోకి పోసేస్తున్నాను. చింతపులుసు కూడా మెయినే కదా అండి, మెయిన్ ఇంపార్టెంట్. మరీ అసలు ఇక FishCurry అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపులుసు. ఇది కూడా పుల్లగా ఉండకుండా మరి చూసుకొని పోసుకోవాలి అన్నమాట. ఓకే, చూసారు కదా, ఇంకొంచెం పోసుకోవాలి వాటర్ అయితే, ఎందుకంటే కొంచెం ఉంది కదా పులుసు, చేపల పులుసు అంటే ఎక్కువ పులుసు ఉండాలి అందులో. సరే, ఇంకా కొంచెం వాటర్ అయితే పోసేసాను, మంచిగా మరుగుతుంది. ఈ మరుగుతున్న టైంలో కొంచెం మసాలా వేసాను. మొన్న ఇంట్లో రెడీ చేసుకున్నాను కదా, ఆ మసాలానైతే ఇందులోకి వేసేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. కలిపేసుకొని మంచిగా కాగే టైంలో ఫిష్ ముక్కలను అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. శుభ్రంగా క్లీన్ చేశానండి, ఫ్రెష్ ఫ్రెష్ ఫిష్ అన్నమాట ఇది, చాలా బాగుంది.
మన కూర బాగుండాలి అంటే ఫస్ట్ ఫిష్ కూడా బాగుండాలి. ఎప్పటిదో వారం రోజుల కిందది, పది రోజుల కిందటి కూడా అమ్ముతూ ఉంటారు. అలాంటివి కాకుండా మంచి ఫిష్ సెలెక్ట్ చేసుకొని మంచిగా వండుకుంటే బాగుంటుంది, అన్నీ ఫ్రెష్గా వేసుకొని. ఓకే ఫ్రెండ్స్, పీసెస్ అన్నీ కూడా ఇందులోకి వేసేద్దాము. ఇలా వేసిన తర్వాత ఇక ఒకసారి అటు ఇటుగా కలుపుకొని మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇదేంటంటే అండి, FishCurry అనేది అసలు హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఎందుకంటే మనకి మసాలాలు, ఉప్పు, కారం, పౌడర్స్ అన్నీ కూడా ఇది పట్టుకొని మంచిగా లోపల నుంచి ఉడకాలి కాబట్టి మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి అయిపోయేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే ముక్కలు కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి, మంచిగా ఉంటుంది. ఉప్పు కారం పట్టుకొని మనము చికెను మటను కలిపినట్టు కలిపితే ఇంకా అది ఒక్కటి కూడా పనికిరాదండి, ముక్కలు అయితే అంతా చెదిరైపోతుంది. నిమ్మలంగా అటు ఇటుగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అలా ఉడికించేసుకుంటే అయిపోతుంది. ఓకే, చూసారు కదా, ఇలా జాగ్రత్తగా వండుకోవాలి. ఇది వండడం అనేది చాలా ఈజీ, ఉడకడం కూడా చాలా తక్కువ టైంలో ఉడుకుతుంది. కానీ ఇక దీన్ని క్లీన్ చేసే ప్రాసెస్, మసాలాలు మసాలాలు అల్లం పేస్ట్ ఇవన్నీ పట్టే ప్రాసెస్సే చాలా పెద్దది, టైం ఎక్కువ పడుతుంది. బాగున్నాయండి పీసెస్ అయితే మొత్తానికి. సరే, మూత పెట్టేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అట్లా ఉడికించుకుందాము. చూడండి, ఇక్కడ ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అయితే అసలు చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. ఓకే, ఇది చాలా బాగుంటుందండి. మేమైతే మంచిగా వండినా అనుకున్నాను, కానీ సూపర్ టేస్టీగా ఉంది. నేను ఎలా అయితే వండానో అంత బాగుంది. ఇంకా నేను ఎప్పుడైనా సరే తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తాను కాబట్టి దాని రివ్యూ కూడా వెంటనే ఇచ్చేస్తాను నేను. బాగుంది కర్రీ అయితే, చాలా చాలా బాగుంది. హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకు పెట్టినా మంచిది, పెద్దవాళ్ళకైనా మంచిది అండి ఫిష్. ఈ చికెన్ అనేది రెగ్యులర్గా తినే కంటే అప్పుడప్పుడు తెచ్చుకొని తిన్నా బాగుంటుంది. ఖచ్చితంగా తెచ్చుకొని తినాలి అండి, ఎప్పుడో ఒకసారి అయినా. తినని వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటే ఇది హెల్త్కి చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా భోజనాలు అయితే తినేయాలి అన్నమాట. టైం వచ్చేసి ఇంక ఇది మార్నింగ్ షూట్ చేశాను కదా, ఒంటి గంట అయిందండి, ఒకటైంది మధ్యాహ్నం. అంటే తేవడమే చాలా లేట్గా తీసుకొచ్చాము, ఒక లెవెన్కి అట్లా తీసుకొచ్చాము. దాన్ని శుభ్రంగా క్లీన్ చేయడము, మసాలాలు అన్నం వండడం, కూర చేసుకోవడం, ఇది పెద్ద ప్రాసెస్గా మారిపోయింది కాబట్టి చాలా లేట్ అయింది. ఓకే, భోజనం అయితే చేసేయాలి హ్యాపీగా.
నేనైతే ఫస్ట్ ఉప్పు చూసిన తర్వాతనే కూరలు వేస్తాను అండి. ఓకే బాగుంది అనుకున్నప్పుడు ఇంకా కూరలు అయితే వేసేస్తాను అనమాట. ఓకే చూసారు కదా, ఇంకా కూర అయితే మంచిగా ఒక్క పీస్ కూడా ఖరాబ్ కాకుండా ఉడికిందండి. బాగుంది, పర్ఫెక్ట్గా ఉడికించాను. ఇలా చేపల కూర వండుకున్నప్పుడు ఇంత జాగ్రత్తగా ఓపికతో వండితే ఇంకా హ్యాపీగా తినేయచ్చు అనమాట. దీన్ని కలపడం అలాంటివి చేస్తే మొత్తం ఖరాబ్ అయిపోతుంది, అసలు బాగుండదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి అండి. ఓకేనా? Okay friends, bye. Thank you, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care. రేపు రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.
Happy Sunday.